మానవతా దృక్పథం లేకపోతే మానవ జన్మకి సార్థకం లేదు, విలువ లేదు.
విలువ లేదు. You are an architect for Aarogyasri.
Rajasekhara Reddy గారు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు ఆయన వచ్చి ఒకసారి నన్ను మీట్ అయిన తర్వాత ఏంటంటే, చాలా ఈజీ సార్, చేయొచ్చు. ప్రతి ఫ్యామిలీ కనుక రోజుకు ఒక రూపాయి రూపాయలు కనుక వాళ్ళు పెట్టుకుంటే, ఈరోజు మీరు ఒక 25,000 హెల్త్ మీద ఇన్వెస్ట్ చేశారనుకో, రేపు 30 లక్షలు బిల్ అయింది. ఆ 30 లక్షలు ఆ రోజు వాళ్ళు కడతారు ఇన్సూరెన్స్ కంపెనీ.
యుఎస్లో 10% of their GDP spent on care, whereas in India it is less than 3%.
Health care. ఇంతకుముందు 40 సంవత్సరాల క్రితం మొత్తం బాడీకి అంతా ఒకే డాక్టర్ ఉండేవాడు.
Family doctor.
ఇప్పుడేమైంది, ఒక బాడీకి 100 మంది డాక్టర్లు ఉన్నారు. Two things which is spoiling the society, comparisons and expectations. మనం ఇంటర్మీడియట్ వరకు ఏం నేర్చుకోవాలరా అని అంటే, ఏ అంటే యాటిట్యూడ్ నేర్చుకోవాలి, బి అంటే బడ్జెట్.
ఒక మనిషిని సంస్కారం.
సంస్కారం లేని చదువు వేస్ట్. జబ్బులు అనేవి నువ్వు ఒక 50 లక్షలు పెడితేనే కొనుక్కుంటేనే వస్తాయి.